హాయ్ అండి, గోబీ క్యాబేజ్ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్యాబేజ్ తీసుకోవాలి. ఇందులో హాఫ్ కిలో కట్ చేసుకోవాలి. ఈ క్యాబేజీని మీడియం కట్ చేసుకోవాలి. వీటిని ఇలాగైనా కట్ చేసుకోవచ్చు. నేను చాపర్లో మరీ సన్నగా కట్ చేస్తున్నాను పిల్లలు తినడానికి. క్యాబేజీ పెద్ద పెద్ద ముక్కలన్నీ ఒక చాపర్లో వేసుకోవాలి. మూత పెట్టి సన్నగా తురుముకోవాలి. నాలుగైదు సార్లు ప్రెస్ చేస్తే సన్నగా వస్తాయి. మూత తెరిచి చూద్దాం. క్యాబేజీ సన్నగా అయింది. క్యాబేజీ తినని వారికి ఇలా సన్నగా చేసిస్తే తెలియకుండా తినేస్తారు పిల్లలు. సన్నగా తురుముకున్న క్యాబేజీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అన్నిటినీ ఇలానే చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. పావు కిలో గోధుమ పిండి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫస్టే ఒకసారి పొడి పిండి కలుపుకుంటే నీళ్ళు తక్కువగా పడతాయి. ఆల్రెడీ క్యాబేజీలో నీరు ఉంటుంది. తగినన్ని నీళ్ళు చిలకరించుకొని పిండి ముద్దలా చేసుకోవాలి. ఈ మాదిరిగా ఉండాలి. ఈ క్యాబేజీ పిండిని చిన్న చిన్న పీసుల్లా చేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కోసం ఒక ఎల్లిపాయ తీసుకొని పొట్టు ఒలుచుకొని పెట్టుకోవాలి. వీటన్నిటిని సన్న ముక్కలుగా కోసుకోవాలి.
రెండు ఆనియన్ తీసుకొని సన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కరివేపాకు కూడా పెట్టుకోవాలి రెడీగా. ఒక బౌల్లో ఆయిల్ తీసుకొని ముందుగా చేసుకున్న పిండిని రౌండ్గా చేసుకోవాలి. అన్నిటినీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్. ఈ క్యాబేజీ బాల్స్లను ఒకటొకటి వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కడాయిలో పట్టినన్ని వేయాలి. వేసిన వెంటనే కలపకూడదు, 30 సెకండ్ తర్వాత కలుపుతూ ఉండాలి. ఇవి వేగడానికి 2 మినిట్స్ పడుతుంది. ఈ బాల్స్లను బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గరిటెను క్రాస్ చేస్తే 5 సెకండ్ ఆయిల్ కడాయిలో పడుతుంది. అన్నిటినీ ఇలానే చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా కొన్ని కూడా ఒకటొకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగేలోపు గ్రేవీలోకి ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఈ మాత్రం ఉండలు ఉండలుగా లేకుండా కలుపుకోవాలి జారుగా. ఒక కడాయి తీసుకొని 50 ml oil వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఇవి 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ముందు కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇవి 30 సెకండ్ ఫ్రై చేసుకోవాలి. ఒక రమ్మ కరివేపాకు వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ టమాటా కెచప్ వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసిన వెంటనే కలపాలి బాగా. చిక్కగా అయితే కొద్దిగా నీరు వేసి కలపాలి. ఇలా గ్రేవీలా ఉండాలి. ఇందులోకి పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 మినిట్ కుక్ చేయాలి. గ్రేవీ రెడీ అయిపోయింది. ఆయిల్లో ఉన్న క్యాబేజీ బాల్స్ బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నిటిని గ్రేవీలో వేసుకోవాలి. ఈ గ్రేవీ క్యాబేజీ బాల్స్కు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. 1 మినిట్ కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. గ్యాస్ బంద్ చేసుకోవాలి. గోబీ రెడీ అయిపోయింది. వీటిని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తినాలి. ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తినాలి.